Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు తగ్గుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము 2వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 120, 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది మదనపల్లి తిరుపతి మార్కెట్లో. అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే టమాటా ధరలు అయితే డౌన్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు Tirupati market top and top rate 140 రూపాయలు అయితే టాప్ ధర, 30 కిలోల బాక్సు. చాలా వరకు అన్ని మార్కెట్లో సరుకు ఎక్కువ రావటం వల్ల దిగుమతి పెరిగిపోయి రేట్లు అనేది డౌన్ అయిపోయినాయి friends. Thank you for watching.